అన్నమయ్య జిల్లా మదనపల్లి రూరల్ మండలం సిటిఎం గ్రామంలోని శ్రీ నల్ల వీరగంగా అమ్మవారిని ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల దర్శించుకున్నారు. అనంతరం కాశీరావుపేట వద్ద ఉపాధి హామీ కూలీలతో మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకానికి తూట్లు పొడుస్తున్నారంటూ ఆరోపించారు. ఉపాధి హామీ పథకాన్ని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం పేరుతోనే కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మదనపల్లిలో కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ పవన్ జాతరలో అన్నదానం అరేంజ్ చేస్తే మేము కూడా అందులో పాల్గొనడం జరిగింది. కానీ ఇది.